వైసీపీ మేనిఫెస్టో ఇంకా విడుదల చేయలేదు. అంత భారీ కసరత్తు చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు అనేది. ఎందుకంటే ఆయన ఏదైనా చాలా ఫాస్ట్గా డెసిషన్ తీసుకుంటారు, ముక్కుసూటిగా వెళ్తారు, పెద్ద లేట్ చేయరు, ల్యాగ్ తీరు అనేది. ఎందుకంటే ఆయన 175 స్థానాలకి ఏకదమ్మును ప్రకటించేశారు. అలాగే 24 పార్లమెంట్ స్థానాలకు ఇప్పుడు ఇవాళ అది కూడా ప్రకటించేశారు, 25 అయిపోయింది. అభ్యర్థుల విషయంలో క్లారిఫై, మళ్ళీ అవి వెనక్కి తిరిగి చూసుకోవడం ఏముండదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతారు. రేపు నుంచి మనం కూడా సిద్ధం అని చెప్పి, మేమంతా సిద్ధం అని చెప్పి మళ్ళీ ఆ కార్యక్రమాలు కూడా మొదలవుతున్నాయి. బస్సు యాత్ర కూడా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఊరూరా తిరుగుతారు. ఇంకా మొన్న జరిగిన సిద్ధం సభలు మినహా మిగిలిన చోట్ల రాష్ట్రం అంతా తిరిగే కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. కాకపోతే మేనిఫెస్టో విషయంలో ఇంకా క్లారిటీ లేదు జనాలకి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రకటించేసింది సూపర్ 6, ఇంకా వీళ్ళు ఒక అఫీషియల్ 2024 మేనిఫెస్టో మాది ఇది అనేది అయితే అఫీషియల్గా ప్రకటన లేదు. ఉన్న వాటినే పెంచుతారని కొంతమంది, కొత్తగా ఏమన్నా చెప్తారని కొంతమంది రకరకాలుగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మేనిఫెస్టో అనేది చాలా కీలకం. అంటే ముందే ప్రకటించేస్తే అది పెద్దగా ఉండదనో, లేదంటే అది దానికి అంత ప్రయారిటీ రాదనో, ఎన్నికల దగ్గరలో ప్రకటించాలనుకుంటున్నారేమో. ఏది ఏమైనా ఖచ్చితంగా ఈ నెలలో కానీ వచ్చే నెల మొదట, ఇంకా ఈ నెల అయిపోతుంది కాబట్టి ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాకపోతే సుదీర్ఘ కసరత్తు చేస్తున్నారంట రైతులకు, మహిళలకు, యువకులకు, అలాగే పింఛన్ తీసుకునే వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేలు చేకూరేలాగా ఒక బలమైన మేనిఫెస్టోని అయితే రూపుదిద్దుకుంటోంది. దాన్ని ఎప్పుడు ప్రకటిస్తారనేది చూడాలి.